agrigold భూముల కొనుగోలుకు సంబంధించి జోగి రమేష్ గారు, జోగి రమేష్ అంటే పెడన శాసనసభ్యులు, మాజీ శాసనసభ్యులు, గతంలో మంత్రిగా పనిచేశారు, గృహ నిర్మాణ శాఖ మంత్రిగా పనిచేశారు. జగన్మోహన్ రెడ్డి గారికి కొంత అత్యంత సన్నిహితమైనటువంటి మంత్రిగా ఈయనకు పేరుంది. ఈయన గతంలో కూడా చంద్రబాబు నాయుడు గారి ఇంటి మీదకి దాడికి ప్రయత్నం చేశారు అని చెప్పి ఆరోపణలు ఉన్నాయి. ఆ రోజే టీవీలో విజువల్స్ అన్నీ వచ్చినాయి. వాళ్ళు ఏదో అగ్రెసివ్గా చంద్రబాబు నాయుడు గారి ఇంటి మీదకి వెళ్ళేటువంటి ప్రయత్నం చేయటం, అక్కడ తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు వాళ్ళు వీళ్ళని అడ్డుకోవటం, ఇదంతా కూడా ఆనాడు ఒక టెన్షన్ వాతావరణాన్ని క్రియేట్ చేసి రసవత్తరంగా జరిగినటువంటి సంఘటనలు అవన్నీ కూడా. ఇప్పుడు ఆయన ఏం చెప్తున్నాడంటే, నేను వివరణ అడగడం కోసం పోయా కానీ ఆయన ఇంటిపైన దాడి కోసం పోలేదు, దాన్ని తప్పుగా అర్థం చేసుకుంటున్నారు, అది ఇది అని ఆయన ఏదో ఇవాళ మాట్లాడుతున్నటువంటి ఆయన. అధికారంలో ఉన్నప్పుడేమో దూకుడుగా వెళ్ళారు, అధికారం పోయిన తర్వాత ఇవాళ వీళ్ళు వివరణ ఇచ్చేటువంటి ప్రయత్నం చేసినా వాళ్ళు ఎందుకు వింటారు? దానికి చంద్రబాబు నాయుడు గారి ఇంటిపైన దాడి సంఘటనకు సంబంధించి ఆయనకు నోటీసులు ఇవ్వటం, పోలీసులు దానిపైన విచారణకు హాజరు కమ్మని పిలవటం అనేది జరిగింది. విచారణకు హాజరైన తర్వాత మరి అరెస్ట్ చేస్తారా ఏం చేస్తారనేది వేచి చూడాల్సినటువంటి అవసరం. దాంట్లో భాగంగానే ఈరోజు ఆయన ఇంట్లో సిఐడి వాళ్ళు విచారణ జరిపి వాళ్ళ కుమారుడు జోగి రాజీవ్ని అరెస్ట్ చేయటం జరిగింది. ఆయన అరెస్ట్ చేసే ఉద్దేశం ఏంటంటే, వాళ్ళు agrigold భూములు కొనుగోలు చేశారు. agrigold భూములు కొనుగోలు చేయటం అనేది సరైనటువంటిది కాదు. ఎందుకంటే agrigold అనేది దివాళా తీసినటువంటి సంస్థ, అనేక మంది డిపాజిటర్ల యొక్క ప్రయోజనాలు దీంట్లో ముడిపడి ఉన్నాయి. ఆ భూములు అమ్మకం అనేది మరి సరైనటువంటిది కాదు అనేటువంటి ఉద్దేశంతో, అంటే ఆ భూములని రిజిస్ట్రేషన్ చేయటం కానీ ఆ భూములను కొనుగోలు చేయటం కానీ నేరం అని. అంటే వైసీపీ వాళ్ళు ఈరోజు కొనుగోలు చేశారు. గతంలో కూడా తెలుగుదేశం పార్టీ నాయకులపైన agrigold భూములకు సంబంధించిన అనేక ఆరోపణలు అప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ వాళ్ళు చేసినటువంటి ఆయన. మరి వాళ్ళపైన భూములు ఎందుకు కొనుగోలు చేశారని ఆరోపణ చేసిన వీళ్ళు మళ్ళీ అదే సంస్థకు సంబంధించిన భూములు మరి వీరు ఎలా కొనుగోలు చేశారో తెలియదు. అందుకోసం ఏంటంటే జోగి రాజీవ్ పైన వాళ్ళ అంటే జోగి రమేష్ గారి బాబాయ్ జోగి వెంకటేశ్వర గారి పైన ఇద్దరి పైన కూడా వాళ్ళిద్దరితో పాటు ఆ రెవెన్యూ అధికారులు, నా రిజిస్టరు అందరినీ కలిపి ఆ కేసులో నిందితులుగా చేర్చడం జరిగింది. అంటే రిజిస్ట్రేషన్ చేయటానికి వీలు లేనటువంటి భూమిని ఎలా రిజిస్టర్ చేశారు, దానికి రిజిస్ట్రేషన్ చేసుకోవటానికి అనుమతులు అక్కడ ఉన్నటువంటి రెవెన్యూ సిబ్బంది ఎలా ఇచ్చారు అనేటువంటి ఉద్దేశంతో అందరినీ నిందితులుగా చేరుస్తూ ఆ కేసులో రాజీవ్ని అరెస్ట్ చేయడం జరిగింది. మరి ఈరోజు విచారణకు హాజరుగమ్మని జోగి రమేష్ గారిని చంద్రబాబు నాయుడు గారి ఇంటిపైన దాడి కేసు విషయంలో విచారణకు హాజరుగమ్మని చెప్పి జోగి రమేష్ గారికి నోటీసులు ఇవ్వటం జరిగింది. ఈరోజు ఆయన విచారణకు హాజరయ్యేటువంటి అవకాశాలు ఉన్నాయి. విచారణకు హాజరైన తర్వాత మరి విచారించి వదిలేస్తారా లేకపోతే ఆయన అరెస్ట్ చేస్తారా ఏమిటనేది చూడాల్సినటువంటి అవసరం ఉంది. ఏదేమైనా కానీ ప్రతిపక్ష వీళ్ళు ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఏంటంటే redbook రాజ్యాంగాన్ని నడుపుతున్నారు, మా పైన కక్ష సాధించుకుంటున్నారు, అధికారం వచ్చింది కదా అధికారాన్ని అడ్డం పెట్టుకుని మా పైన దాడులకు ప్రయత్నం చేస్తున్నారు అనేటువంటి ఆరోపణలే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు చేస్తున్నటువంటి వైనం. తెలుగుదేశం వాళ్ళే చట్టం తన పని తను చేసుకుపోతుంది, గతంలో చేసినటువంటి తప్పులు ఉన్నాయి కదా దానిపైన విచారణ చేస్తున్నారు, తప్పుంటే శిక్షించబడతారు, తప్పు లేకపోతే విచారించి వదిలేస్తారని తెలుగుదేశం వాళ్ళు చెప్తున్నటువంటి పరిస్థితి. అంటే గతంలో అధికారాన్ని అడ్డం పెట్టుకుని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఎట్లయితే దూకుడుతో ఆనాటి తెలుగుదేశం పార్టీ వారిపైన వెళ్ళారో, ఇప్పుడు అదే తెలుగుదేశం పార్టీ వారు వాళ్ళకి అధికారం చేతిలో ఉంది కాబట్టి ఇవాళ వాళ్ళు కూడా అదే పద్ధతుల్లో యద్భావం తద్భవతి, వాళ్ళు ఏం చేశారో వీళ్ళు కూడా అదే చేసేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. ఏదేమైనప్పటికీ ఈ రాజకీయం అయితే బాగా వేడెక్కినటువంటి పరిస్థితి. వాళ్ళ ఆరోపణలు ప్రత్యారోపణలు ఒకరికొకళ్ళు తీవ్రంగా చేసుకుంటున్నటువంటి వైనం. చూద్దాం ఏం జరుగుతుంది.